హాయ్ హలో ఫ్రెండ్స్, అమ్ముకి ఫీవర్ వచ్చింది కదా చూడ్డానికి అనేసి అమ్మ వచ్చింది. అమ్మ వచ్చాక టూ త్రీ డేస్కి అమ్మకి జ్వరం కూడా తక్కువైపోయింది, యాక్టివ్గా అయింది. కోతి శాస్త్రాలు అల్లరి చేస్తూ. ఇక మా అమ్మ లొల్లి స్టార్ట్. ఇక పండక్కి పిలిచినా సరే రాలేదు, ఇప్పుడైనా వస్తావా లేదా అని. అమ్ముని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా అంటే ఓకే మమ్మీ వెళ్దామని అన్నది. ఇక ఇంట్లో వాళ్ళ పర్మిషన్ కూడా తీసేసుకొని బయలుదేరిపోయినాం. అమ్మునైతే బస్సు ఎక్కిన దగ్గర నుంచి ఒక్కటే అల్లరి, పాప్కార్న్ అయితే దగ్గొచ్చినా సరే అదే తింటుంది. నాకు ఆకలి అవుతుందని నేను తీసుకుంటే అది మొత్తం కంప్లీట్ చేసింది నా కూతురే. అవునవును మర్చిపోయినా, నా చిట్టల్లి పిలక ఎలా ఉందో కామెంట్ చేయండి. నా చిట్టల్లికి పిలక చుట్లు వేయడం అయితే అస్సలు ఇష్టం ఉండదు, వేసిన కొద్దిసేపటికే పీకేస్తుంది. చూడండి ఎలా చేసుకుందో నెత్తి మొత్తం. మళ్ళీ నా మీదకి వచ్చి కూర్చొని విండో పక్కకి వచ్చి కూర్చొని మమ్మీ కొండలు మమ్మీ చెట్లు మమ్మీ అని చూపిస్తూ కిటికీ అవతల చేపెట్టేస్తుంది. వద్దని చెప్పినా సరే వినదు మాట. అల్లరి స్టార్ట్ అయిపోయింది దీంతో మళ్ళీ. ఇక ఇంటికైతే రీచ్ అయిపోయినాం. ఇంటికి వచ్చాక పలకరింపులన్నీ అయిపోయాక మా అక్క ఈ పువ్వు తెచ్చి నాకు ఇచ్చింది. ఏంటక్క ఈ పువ్వు ఎక్కడిది అని అంటే నువ్వే కనిపెట్టు ఎక్కడిదో అని అంటది. ఎక్కడిదమ్మా అని మా అమ్మని అడిగితే నా పెళ్ళికి ముందు నాటిన గులాబీ చెట్టు పువ్వు అంట. మా ఇంటి దగ్గర నుంచి నాటు గులాబీ చెట్టు అయితే తెచ్చిపెట్టింది కానీ ఎప్పుడు కూడా పూయలేదు. చెట్టు మాత్రం ఫైవ్ ఇయర్స్ నుంచి ఫుల్గా పూస్తుందంట. ఇక అమ్మమ్మ ఇంటికి రాగానే ఇక రాజ మర్యాదలన్నీ స్టార్ట్ అయిపోయినాయి అమ్ములకి. నేను అసలు అమ్ముకి ఎప్పుడు కూడా మ్యాగీ పెట్టాను. మా అమ్మనేమో తన మనవరాలు తింటదేమో మ్యాగీ అని చేసి పెట్టింది, అది అస్సలకి తినలేదు. ఆమె వంకతో నేను మాత్రం ఫుల్గా తినేసిన. అమ్మతో ముచ్చట్లు పెడుతూ. అమ్మగారింటికి వస్తే మాత్రం ఏ పనులు ఉండవు, అన్ని పనులన్నీ అమ్మనే చేసి పెట్టేస్తుంది. అమ్ము పనులు కూడా అమ్మనే చూసుకుంటుంది. నా పెళ్లి కాక ముందు ఉన్న లైఫ్ మళ్ళీ వచ్చినట్టు అనిపిస్తుంది. అమ్మ వండి పెడితే తినడం అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my YouTube channel. Thanks for watching this video.